ఈరోజు మతం అన్నది దేశాన్ని, ప్రపంచాన్ని కూడా నడిపిస్తుంది. అక్కడ ఒక విధంగా చూస్తే ఇజ్రాయెల్ పాలస్తీన్ యుద్ధం మూలం కూడా అక్కడ జరుగుతున్న విషయాలు అందరికీ తెలుసు. ఏమిటి సార్ అంటే దీనికి పరిష్కారం ఒక దేవుడే అని చెప్పి అందరూ అంటూ, అన్ని మతాల్లో అంటూ, ఇక ఇక్కడ కామన్ సివిల్ కోడ్ అని ఒకవైపు మాట్లాడుతూ కాషాయం ధరించిన ముఖ్యమంత్రుల్ని మనం చూస్తున్నాం. అలాగే ఒక హిందూయేతరుడు మన రాష్ట్రపతిగా ఉండి కూడా మనం చూసిన దేశం ఇది. సో ఎటువైపుకి వెళ్తున్నాం sir? Where is India headed as far as religion is concerned? We are a secular country. If
నేను చాలా ఆశావాదిని ఈ విషయంలో. కొంచెం మన మానవ సమాజ చరిత్రను చూడాలి. ఈ 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఒక పాలస్తీనా, లేకపోతే ఒకటి, లేకపోతే హిందుత్వం మరొకటి, ఒక రోజు చూసి కాదు గడపడేది కాదు. దీర్ఘకాలంగా కొన్ని వందల సంవత్సరాలుగా మతం పేరుతో తలలు నరుక్కున్నది ప్రపంచం ఇది. క్రూసైడ్స్ అన్నీ ఏమిటి?
అవును,
మీరు రాబిన్ హుడ్ స్టోరీ అంతా క్రూసైడ్ స్టోరీయే కదా అది. కింగ్ రిచర్డ్ వాడంతా పోయేదో చేస్తున్నానని చెప్పని వాడు మెడిటరేనియన్ సీ దాటి అక్కడికి వెళ్ళి చేయటం, ఇక్కడి నుంచి వీళ్ళు పోవటం, మూర్స్ అంతా పోయి స్పెయిన్లో చేయటం, ఎంత ఏంటిది? చంపుకోవటం కదా. అక్కడి నుంచి ఈవేళ ఎంత ముందుకు వచ్చామో చూడండి. కాబట్టి మతం కూడా మానవీయ కోణంలోంచి మారుతోంది. పూర్వం ఉన్నట్టుగా మత కలహాలతో మన భారతదేశంలో కూడా హైందవ సమాజంలో ఆ గొడవల్లో అందరు దేవుళ్ళే కాబట్టి ప్రతి రాయికి మొక్కుతాం మనం, ప్రతి చెట్టుకి మొక్కుతాం కాబట్టి మనం ఎవరినైనా సహిస్తాం. అయినా కూడా హైందవ సమాజంలో వైష్ణవులు శైవుల మధ్య తగాదాలు ఉండేవి. కొన్ని సందర్భాల్లో పీకలు కూడా కోస్తున్నవాళ్ళు, అంత ఎక్కువ కాకపోయినా అది కూడా జరిగి ఉండేది మరి. అలాగే బౌద్ధులకి హిందువులకి మధ్య కూడా జరిగేదని చెప్పేవాడు. అలాంటిది చాలా మేరకు మారుతోంది. కానీ మనకేమవుతుందంటే సాంప్రదాయంలో మనకి సమాజానికి పనికొచ్చే బలము మంచి, దానిలో ఉన్న మూఢత్వము అజ్ఞానము ఈ రెంటిని విడదలేకపోతుంది. భారతీయ సమాజంలో నేను వ్యక్తిగతంగా నా గురించి కొంతమందికి తెలుసు, ఎక్కువ నేను మాట్లాడినా కానీ నాకు దేవుడి ఉన్నాడో తెలియదు, లేడని కూడా నేను పోట్లాడను. మీ నమ్మకం మీది, నాకేం తెలుసు, ఇంత విశాల విశ్వంలో ఏంటో నాకు తెలియదు. ఐన్స్టైన్ కూడా ఎలాగనుకున్నాడు, చాలామంది ఎలా అనుకున్నారు, అగ్నోస్టిక్ అంటారు, సంశయవాదులు.
Agnostic, right right.
బుద్ధుడు కూడా ఇదే చెప్పాడు.
బుద్ధుడు కూడా వాజ్ అగ్నాస్టిక్. అంటే ఇప్పుడు అనబోతున్నాను, బై డిఫాల్ట్ ఇప్పుడు ఉండే బాస్కెట్స్లో మిమ్మల్ని ఇప్పుడు లేటెస్ట్గా ఇవాల్వ్ అవుతున్న బౌద్ధ మతం ఏదైతే చెప్తున్నారో అందులో వేసేస్తారు అందరూ అని అనబోతున్నాను.
నేను లేటెస్ట్ కాదో నాకు తెలియదు, కానీ బుద్ధుడి ఫిలాసఫీని అంగీకరిస్తాను.
అంటే ఇప్పుడు మనకి రాజకీయ పరిస్థితుల్లో it's evolving sir. <laughs> ఎక్కువ బౌద్ధుణ్ణి అని చెప్పుకోవడానికి అందరు గర్వపడుతున్నారు.
అందుకే దేవుడు ఉన్నాడు లేదో నాకు తెలియదు, కానీ మనిషి ఉన్నాడు, సమాజం ఉంది, మనిషి కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, మన చేతనైనా చేద్దాం. ఇంతకంటే ఎక్కువ ఆలోచించే శక్తి నాకు లేదు. ఈ విశ్వాన్ని ఎవరు సృష్టించారు, విశ్వం అనంత విశ్వం, చివరికి ఆ విశ్వాంతంలో యుగాంతంలో ఏమవుతుంది నాకు తెలియదు, అది వదిలేద్దాం. కానీ మన సాంప్రదాయంలో గొప్ప విషయాలు కూడా ఉన్నాయి. మనం ఈ మధ్యకాలంలో ఈ దేశంలో జరుగుతున్న చర్చలో మన సాంప్రదాయంలో ఉన్న మంచిని చెడుని విడదీయటంలో చాలా విఫలం అవుతుంది. భారతీయ సాంప్రదాయంలో కుల వ్యవస్థ భయంకరమైనది, ఎవరో మనసున్న వాళ్ళు అంగీకరించరు. అలాగే అన్ని మతాల్లో ఉన్నట్టుగానే మహిళల పట్ల చూసిన దాష్టీకం చాలా దారుణమైనది. సతీసాగమనం ఏమిటి, బాల్య వివాహం ఏంటి, వితంతు వివాహం నిషేధించడం ఏమిటి, అసలు పాతివ్రత్యం అన్న కాన్సెప్ట్ కూడా ఏమిటి? పతియే ప్రత్యక్ష దైవంగా ఉంటేనే కదా మహిళకు గౌరవం సమాజంలో తెలియకుండానే చిన్నపిల్లల మనస్సుల్లో కూడా మనం కొన్ని భావాలని నాటేశాం.
నాటేశాం. అవును సార్.
నన్ను పెంచిన తల్లి మా పెద్దమ్మ, ఆవిడ బాల వితంతు. 11 ఏళ్ల వయసులోనో 10 ఏళ్ల వయసులో పెళ్ళైంది. భర్త కూడా పిల్లోడే, ఆయన పెద్దోడు కాదు. ఆ భర్త దురదృష్టం కొద్దీ నూతిలో నీళ్లు తోడుతూ కాలు జారి పడిపోయినాడు, బాల వితంతు అయింది. ఆ చిన్నారి వయసులో మా తాతగారు ఆవిడని పెళ్లి చేసుకోమా అని చెప్పని కోరితే, ఆయన ఏదో పెద్ద ఆదర్శం కోసం కాకపోయినా కూడా ఒక్కటే పిల్ల ఉన్నది, ఇంకా వేరే సంతానం లేదు, ఉన్న కాస్త ఆస్తి మరి వారసులు కావాలి కదా, ఆవిడ పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతారు, నేను కావాలని కోరుకున్నాడు. ఆయన భార్య పోయింది అదే సమయంలో. అందుకని చెప్పాను, ఆ చిన్నారి 11 ఏళ్ల వయసులో మళ్ళీ పెళ్లి చేసుకోవడం తప్పు అన్న భావంతో పెళ్లి చేసుకుని తిరస్కరించింది. అంటే మన సమాజం చిన్నారుల మనసుల్లో కూడా ఎలాంటి భావాలు నాటిందో ఇదిని మనం తిరస్కరించాలి. కానీ అదే సమయంలో ఈ సమాజంలో అద్భుతమైనవి కూడా ఉన్నాయి. ఏ రకమైనటువంటి భావజాలైనా కూడా ఈ సాంప్రదాయం ఇముడ్చుకున్నది. అరే, చార్వాకుడు దేవుడు లేడని వాదిస్తే మన హైందవ సంస్కృతిలో భాగస్వామ్యం చేశారు. ప్రపంచంలో ఎక్కడైనా కూడా ఒక మతంలో భాగస్వామిగా ఒక ఋషిగా దేవుడు లేడని వాదించేవాడిని చేయడం సాధ్యమవుతుందా? భారతీయ సాంప్రదాయంలో సాధ్యమైంది. ఎన్ని రకాల మతాలు, ఎన్ని రకాలైనటువంటి భావజాలం వచ్చినా దాన్ని పూర్తిగా ఇముడ్చుకున్నది ఈ దేశం, ఏ రకమైన హింస లేకుండా. అది క్రైస్తవం కావచ్చు, జుడాయిజం కావచ్చు, లేకపోతే ఇస్లాం కావచ్చు, ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఈ దేశంలో నడవగలిగింది. అట్లాగే మతానికి అతీతమైనటువంటి ధార్మిక చింతన ఈ దేశంలో ఉన్నది. అందరూ మంచివాళ్ళం కాదు, మూర్ఖత్వానికి పాల్పడతాం, కానీ ఒక గీత దాటం. మన మనసులో ఉరకోడ్రా ఉరకోడ్రా అనుకుంటాడు, ప్రెజుడిస్ ఉన్నది.
ఎక్కడో ఒక భయం ఉంది,
కానీ ఒకసారి దానికి పాపం తప్పు, ఆ గీత కొంచెం దాటుతాడు, అక్కడిగా ఆగిపోతాడు. కొన్ని కొన్ని వేల సంవత్సరాలుగా సహజమైన అలవాటు అయిపోయింది. పక్కవాడితో కలిసి బతకడం అవసరం కాబట్టి మనం కొంచెం మనం నియంత్రించుకోం. ఇవన్నీ గొప్ప లక్షణాలు. అలాగే మన సమాజంలో శాంతి భద్రత ఉన్నాయి, ఆడపిల్లలకు రక్షణ ఉందంటే మన కోర్టుల వల్ల కాదు, మన చట్టాల వల్ల కాదు. అరే నేను తప్పు చేస్తే మన ఇంట్లో పేరెంట్స్ ఏమనుకుంటారు, నా బంధువులు ఏమనుకుంటారు, తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారు అన్నది మన నియంత్రణ.
ఆ కట్టుబాట్లు.
కాబట్టి సంప్రదాయంలో ఉన్న మంచిని చెడుని విశ్లేషించకుండా, తేడా చూడకుండా ఆధునికీకరించండి, కానీ మనకున్న బలాన్ని కోల్పోకండి. కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ నిరంకుశత్వాన్ని తగ్గించండి, కానీ దానిలో ఉన్న బలాన్ని కొనసాగించండి.
అది ఐడియల్ పద్ధతి సార్. కానీ ఇప్పుడు కామన్ సివిల్ కోడ్ అంటున్నారు, అంటే రాబోతోందనో అమలు పరుస్తామని, అది సాధ్యం అంటారా నిజంగా? అది అది
ఇప్పుడు కామన్ సివిల్ కోడ్ స్లోగన్ తీసేయండి స్వప్న. పదజాలం కొన్ని కొన్ని పదాలు వెంటనే పోలరైజింగ్ అవుతాయి. కామన్ సివిల్ కోడ్ అంటే మహిళకి మగవాళ్ళకి తేడా లేకుండా సమాన హక్కులు వివాహంలో, ఆస్తిలో, పిల్లల రక్షణలో ఉన్నాయనుకోండి. ఉండాలి వద్దా?
ఖచ్చితంగా
అంతకుమించి అసలు చట్టం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏంటి?
అంటే వేషధారణ, కట్టుబొట్టు మొదలుకొని అన్నీ కూడా,
ఏ కామన్ సివిల్ కోడ్లోనూ కూడా వేషధారణ ఉండదు.
వేషధారణ కానీ ఆహార వ్యవహారాలు కానీ కట్టుబొట్టు కావచ్చు,
అవి మనం ఊరికి ఊహించుకుంటున్నాం. హిందూ కోడ్ బిల్ వచ్చింది అంటే హైందవంలో సంస్కృతి, అక్కడ హైందవుల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. చాలామంది గుర్తుందో లేదో, అంబేద్కర్ గారు లా మినిస్టర్గా రాజీనామా చేసింది నెహ్రూ గారు వెంటనే చట్టం చేయలేకపోతున్నాడని. He was law minister. చివరికి అదే చట్టంగా వచ్చింది. అంబేద్కర్ రాజీనామా చేశాక అది చట్టంగా వచ్చాం, తీసుకొచ్చాను దేశంలో. ఎక్కడన్నా కట్టుబొట్టు గురించి ప్రస్తావన ఉందా దానిలో? లేదే. ఆహారం గురించి ప్రస్తావన ఉందా? లేదే. ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే హిందువులైనా మాంసం తినేది, ఈ ముస్లింలైనా మాంసం తినేది, హిందువులు తినరా? ఎవరు అడ్డుకోలేదే. కాబట్టి ఇవన్నీ మనం
అన్వయించుకోవడంలో దాన్ని మారుస్తున్నాం అంటారు.
అనవసరం గందరగోళం తెస్తున్నాం. ఖచ్చితంగా లౌకిక వ్యవహారాల్లో ఆడ మగ తేడా లేకుండా హక్కులు సమానంగా ఉండాలి.
అదే కామన్ సివిల్ కోడ్ అంటారు సార్.
రెండు, మతం అనే ఛాందసం పేరుతో పిల్లలకి హింస ఉండకూడదు. జెనిటల్ మ్యూటిలేషన్ ఉంది కొన్ని సాంప్రదాయాల్లో, బాల్య వివాహం అన్నది.
అది కుసంప్రదాయం, ఖచ్చితంగా కుసంప్రదాయం, ఏదైనా చెడు సంప్రదాయం.
కాబట్టి సతీసహగమనం గతంలో ఉంది. ఇవన్నీ పూర్తిగా పోవాలి. ఇందుకోసం చట్టం అవసరం ఖచ్చితంగా. అందుకోసం రాజ్యాంగంలో పెట్టారు, పెట్టాలని చెప్పని ప్రపంచంలో చాలా చోట్ల అమలు అవుతున్నది. కాబట్టి మనం ప్రతిదానికి కూడా ఒక భూతత్వం చూపెట్టి గందరగోళం చేస్తున్నాం. నేను చేసేది ఎప్పుడు కూడా ఇష్యూ ఏంటి చెప్పండి నాకు స్లోగన్ అనవసరం. ఏ అంశం ఆడపిల్లలకి మగపిల్లలతో సమానం. ఉదాహరణకి ఈ షాబానో కేసు గొడవ ఏంటి? మన సిఆర్పిసి ప్రకారం ఒక మహిళ, ఒక పేద మహిళ కనుక విడాకులు వచ్చినట్టయితే భర్త కొద్దిపాటి భరణం ఇవ్వాలి. ఎంత చెప్పారు చట్టంలో? 175 రూపాయలు ఎంత చెప్పారు, నాకు ఎగ్జాక్ట్ గుర్తు, ఎంత 100 150 రూపాయలు. ఇది ముస్లిం మహిళకు వర్తిస్తుందా లేదని చెప్పి వాడు కోర్టుకు పోయాడు. చట్టంలో ఇది క్రిమినల్ చట్టం, ఇది సిఆర్పిసి. ముస్లిము హిందూ తేడా లేదు, అందరికీ సమానంగా వర్తిస్తుంది. ఒక ముస్లిం మహిళకు వర్తిస్తుందా లేదని చెప్పి కోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్లారు. సుప్రీంకోర్టు వర్తిస్తుంది అని తీర్పిచ్చింది. వెంటనే రాజీవ్ గాంధీ మీద బ్రహ్మాండంగా ఒత్తిడి తీసుకొచ్చే మా మతమంతా ప్రమాదంలో పడిపోయింది, ఇస్లాం ఖతర్మాహే అని పిచ్చి పిచ్చి గందరగోళం చేసి ముస్లిం విమెన్స్ బిల్ అని చెప్పి ముస్లిం మహిళలకు వర్తిస్తుందని చెప్పి చట్టం తీసుకొచ్చారు. అంతకంటే మూర్ఖత్వం ఏమైనా ఉందా? ఒక పేద ముస్లిం మహిళకి, లేకపోతే హిందూ మహిళకి, లేకపోతే క్రైస్తవ మహిళకి, లేకపోతే జైన మహిళకి విడాకులు వస్తే 150 రూపాయలు భరణం ఇవ్వటం మతానికి ప్రమాదమా? దానికి చట్టం తీసుకొస్తారా మీరు? దాని నుంచి ఇది గొడవ అంతా వచ్చింది. ఎప్పుడైతే రాజీవ్ గాంధీ గారు పనిచేసాడో వాళ్ళ పార్టీలో ఎవరికి ఎంపీలకి ఇష్టం లేదు అది. కానీ అప్పటికే పార్టీ ఫిరాయింపు నిషేధం, యాంటీ డిఫెక్షన్లా తీసుకొచ్చాడు ఆయన. కాబట్టి వాళ్ళు కనుక ఆయన చెప్పినట్టు ఓటు అయిపోతే వాళ్ళ పదవులు పోతాయి. ఇవాళ కేరళ గవర్నరు ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, ఆయన హోంమంత్రి, చాలా నిజాయితీపరుడు, సమర్థుడు, ముస్లిం. ఆయన వ్యతిరేకించాడు. ఇది కాదు ఇస్లాం చెప్తోంది, ముస్లిమైనా హిందువైనా కూడా ఆడపిల్లలకు రక్షణ లేకపోతే ఎట్లాగని చెప్పని గట్టిగా పోరాడితే ఆయన చివరి రాజకీయ జీవితం సమాధి అయిపోయింది ఆ దెబ్బతో. లేకపోతే ఈ దేశంలో ఉచ్చస్థాయిలో ఉండేవాడు.
అది మనకుండే దురదృష్టం. అదే ఎవరైనా గుంటి విప్పి మాట్లాడితే ఇదే.
దాని పర్యవసానంగా ఏమైంది, ఎప్పుడైతే రాజీవ్ గాంధీ గారు తప్పు చేశాడో హిందువుల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. అలాగే ఆధునికత కోరే వాళ్ళ వ్యతిరేకత వచ్చింది. వాళ్ళని తృప్తిపరచడం కోసం బాబ్రీ మస్జిద్ తాళాలు తెరిపించాడు ఆయన. అప్పటిదాకా తాళం వేసింది అది ఏదో మ్యాజిస్ట్రేట్ దీంతో. రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వంలో వాళ్ళ పలుకుల తెరిపించి హోంమంత్రి బూటా సింగ్ని పంపించి అక్కడ శిలాన్యాసం చేయించాడు. ఈ దేశ హోంమంత్రి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో శిలాన్యాసం చేశాడు అయోధ్య రామ మందిరం కోసం అని చెప్పని. రాజీవ్ గాంధీ 89 ఎన్నికల్లో అయోధ్య నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించాడు. మీరు ప్రారంభిస్తే బీజేపీ ఎందుకు కూరుకుంటాడు? వాడి ఫీల్డ్లోకి మీరు వస్తే వాడి ఎందుకు కూరుకుంటాడు? ఉపయోగించుకున్నారు. కాబట్టి ఇది ఈ పార్టీ ఆ పార్టీ కాదు. చాలా పిచ్చి పనులు చేసాం ఓట్లుంటాయన్న పిచ్చి ఆలోచనతో, దేశం గురించి ఆలోచన లేకుండా. అంతేగాని రాజకీయంగా ఆలోచించొద్దు మనం. We go by issue.
Absolutely sir.
ఉదాహరణకి ఉత్తరప్రదేశ్లో మరో చోట జాతీయ స్థాయిలో కూడా ప్రభుత్వం ఒక తప్పు పని చేసింది. జంతువుల క్రూరత్వాన్ని నిషేధించే అంశం ఉంది, Prevention of cruelty to animals అని చెప్పిన.
PETA
అది ఇందిరాగాంధీ గారు జాతీయ స్థాయి అంశంగా పెట్టారు. అప్పటిదాకా రాష్ట్రాల అంశమే, అదే జంతువులంతా రాష్ట్రాల అంశం, యానిమల్ హస్బెండరీ స్టేట్ సబ్జెక్ట్. ఈ చిన్న అంశం ఢిల్లీ తీసుకున్నారు. ఆ వంక చూపెట్టి ఢిల్లీలో ఒక మతిమాలిన వాడు ఎవడో పిచ్చి పిచ్చి రూల్స్ తయారు చేశాడు. బేసిక్గా అసలు యానిమల్ ట్రేడ్ అనేది లేకుండా చేశాడు. అల్లకల్లోలమైంది దేశం. యూపీ అంతా గందరగోళం అయిపోయింది, సమాజం ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. కాబట్టి అటు చేసినా ఇటు చేసినా కూడా రేషనల్ కాకపోతే సమాజం నష్టం వస్తే తిరస్కరించు. అది హిందువా ముసల్మానా మనకు అనవసరం. నేను దాన్ని వ్యతిరేకించాను, బహిరంగంగా వ్యతిరేకించాను, చాలా తప్పని. చివరికి అది వాళ్ళే వెనక్కి వెళ్ళారు, అర్థమైంది, కొంచెం ఆలస్యమైంది. అలాగే ఇది కావచ్చు, అది హిందువులైన ముసల్మాన్ మనకు అనవసరం, ఇది మంచిదా కాదా? అరే జంతువుల రక్షణ పేరుతో అసలు రైతుకి పశువు నమ్మే అవకాశం లేకపోతే ఏమవుతుంది? చస్తాడు. పశువుని పోషించడం అంత కష్టమో తెలిసేవాళ్ళ? ఒక ట్రాక్టర్ని పోషించడం చాలా తేలిక. ఎవరిని ఎడ్లను పెడుతున్నారు ఈ రోజుల్లో? మన పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుంటే అట్లాగా. అందుకని పెద్దాన్ని హిందూ ముసలాన్ని చూడబోకండి. ఏది ఆధునికీకరణకు పనికొచ్చేది, ఏది మన జీవితాలను సంపన్నం చేసేది, ఏది మన ఆర్థిక వ్యవస్థను పెంచేది, ఏది మనుషులకి ఈ దారుణమైనటువంటి మూఢనమ్మకాల నుంచి శిక్ష నుంచి తప్పించేది. That's all. దీనిలో హిందూ లేదు ముసల్మాది. ముసల్మాన్లో తప్పుంటే పక్కన పెట్టు, హిందువులో తప్పుంటే పక్కన పెట్టు, I don't care. మీ దేవుడిని నువ్వు పూజించు, దేవుడి పేరుతో జనాన్ని మాత్రం చావగొట్టు.
చావగొట్టకు, అది మెయిన్ సార్. దేవుడి పేరుతో, ఎందుకంటే ఇది వ్యక్తిగతం, చాలా వ్యక్తిగతం ప్రతి మనిషికి.
అది ఈ దేశంలో ఉంది. బై అండ్ లార్జ్ కొన్ని అపరిస్థితులు ఉన్నా కూడా ఇంత వైవిధ్యభరితమైన సమాజంలో
మనం ఇంకా కూడా కలిసి ఉంటున్నామంటే
చాలా ఎక్కువగా మనం ఊహించుకుంటున్నాం. ఇంత సంయమనం అసలు ప్రపంచంలో ఎక్కడన్నా సాధ్యమైంది?
అంటే ఇంత
ప్రపంచంలో second highest number of Muslim population ఇదే. కానీ by and large there is there no peace and harmony. మనం చాలా రాజకీయాల కోసం రెండు పక్కల నుంచి లేనిది సృష్టించి మనం ఓట్లుగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాం, కానీ సమాజంలో లేదు.
అది చాలా వెరీ వెరీ రీఅష్యూరింగ్ అండ్.
అందుకే నేను పెద్దగా ఉంటాయి ఒడిదుడుకులు ఉంటాయి, మరి మనం అతిగా స్పందించాల్సిన అవసరం లేదు. కొంచెం మన చేతనైనంత నిజాయితీగా చేద్దాం.